ప్రమది చెప్పు, ప్రమదితవ్యం, పొరపాటు పడకు, పరాకు పడకు, పరాకు పడకు. ఎందుకు అసలు హనుమని స్తోత్రం చేయాలి అన్న కోణంలో చేయి ప్రసంగం. ప్రమదితవ్యం, నీ బుద్ధి ఎందు ప్రమాదము రాకూడదు, పొరపాటు పడకు, పొరపాటు పడకు అని హనుమ కారు దిగిన దగ్గర హెచ్చరిస్తున్నారు ఈ విషయం నన్ను ఇవాళ అని ఇవాళ ఈ శ్లోక వ్యాఖ్యానంలోకి వచ్చేసాను. అందుచేత మనోజవం, మీరు ఏ స్వామి పాదములు పట్టి నమస్కరిస్తే మీ మనస్సుకి అటువంటి జవము కలుగుతుందో అటువంటి స్వరూపము, అటువంటి సాధకుడు, అటువంటి భక్తుడు, అటువంటి పరబ్రహ్మము హనుమా. అందుకని ఆయన పాదములు పట్టుకుంటే ఏం కలుగుతుంది? మీ మనస్సుకి కూడా అటువంటి జవము కలుగుతుంది. అటువంటి జవమున్న, అటువంటి మనసున్న మనిషి ఎవడో వాడు మాత్రమే సమాజమునకు ఆస్తి. వాడు పది మందిని తనతో పాటు తీసుకెళ్ళగలుగుతాడు, పది మందికి మంచి మాట చెప్పగలుగుతాడు, పది మందిలో ఉత్సాహము నశించిపోయి కష్టంలో ఉన్న వాడిని బతికేటట్టు.